మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నలవండి అని చెప్పే సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పితేవోడు చెప్పిన దమ్మునుడ జగనో చెప్పిన మాట చెప్పినట్టుగా చెప్పిన మా రాజన్న కొడుకుర జగనో ఏక పులి కడుపులో పులి జత కట్టడమే మీ ఎండా చెన గుడి కట్టడమే జగను బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీలకు చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాది మంచి చేసాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన తప్పితే చెప్పిన దమ్మును జగను కొడుకుర్రగను పేద గుండకు తిపనక రూపం పిండుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా పుట్టిందరో చెండలు జత కట్టడమే మీ యాజెండా జమే గుండల గుడి కట్టడమే చెగను యాజెండా ఓహో ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా పులి వెందులలో పుట్టినా పులిరా కుచ్చల కూర్చోవడమే మీ యాజెండా కుచ్చి జనమే యువనన్నది చెగను యాజెండా ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడే అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూల్ ఉన్నాయి గ్రూప్ లేరస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేడేలా కట్టడం జరుగుతా ఉంది అని కూడా మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ

గుండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుడి కట్టడమే జగను ఎజెండో పలిరా పలి పలిరా పలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో పలిరా పలి పలిరా పలిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు கட்டடமே மீ ஏஜெண்டோ ஜெம குண்டல குடி கட்டடமே

కూర్చోవడమే మీ ఎజెండా కూర్చి చదమే యువనన్నది చెగను వేగ బతుల మార్చిన ధీయాలు చేదయ్య యుద్ధం

జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా